హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 29. ఒకటి గుర్తు పెట్టుకో లలిత మేడం, అక్కడికి వెళ్ళిన తరువాత అమ్మాయిలు, పెళ్లి చూపులు లాంటివి నేను అస్సలు ఎంటర్టైన్ చేయను అంటూ చిన్నగా వార్నింగ్ ఇచ్చినట్లుగా చెప్పాడు మాధవ్. ఏడ్సావులే, ముందు త్వరగా తయారవ్వు, నేను వెళ్ళి అత్తయ్యకి మందులు ఇచ్చి వస్తాను అని వెళ్ళింది వందన. అక్కడే కూర్చుని ఆలోచిస్తున్న మాధవ్ మాత్రం, ఈ లలిత మేడం ఎంత టెంప్ట్ చేసినా అస్సలు నేను లొంగకూడదు. అరే మధు, నీకింకా చాలా వయసు ఉందిరా ముందుకి. నీకు నచ్చిన అమ్మాయి, నీ మనసు మెచ్చిన అమ్మాయి దొరికే వరకు హ్యాపీగా ఎదురు చూడొచ్చు. అస్సలు కంగారు పడవలసిన అవసరమే లేదు. ఎవ్వరి గురించి నువ్వు భయపడవలసిన అవసరం కూడా లేదు. మరీ ముఖ్యంగా ముసలి గురించి. అనవసరంగా ఇంట్లో అందరినీ నీ మీద ఫోకస్ చేసేలా రెచ్చగొడుతోంది ముసలి. పెళ్లి పేరుతో మళ్ళీ మాధవ్ గారు అని పిలిచే ఒక అమ్మాయిని నీ మెడకి బలవంతంగా చుట్టపెట్టాలనుకుంటోంది ఆ ముసలి. అస్సలు అవకాశం ఇవ్వద్దు మాధవ్, బీ బ్రేవ్ అంటూ తనకు తానే సమాధానపరుచుకుంటూ కాస్త ధైర్యం చెప్పుకుంటూ కూర్చున్నాడు మాధవ్. ఇంతలో అక్కడికి వచ్చింది సుష్మా. ఏంటి మాధవ్ సార్, మీలో మీరే గుసగుసలు చెప్పుకుంటున్నారు? నేను చూడు ఎంత చక్కగా రెడీ అయ్యానో, త్వరగా పద, కొత్తగా సిటీలో ఒక షాపింగ్ మాల్ ఓపెన్ అయిందంట. నీ ఫుల్ శాలరీ మొత్తం పాకెట్ నిండా నింపుకో, చాలా షాపింగ్ చేసేయాలి అంటూ ఉత్సాహంగా అంది సుష్మా. సుష్మా మాటలు విని అప్పటికే కాస్త చిరాగ్గా ఉన్న మాధవ్ ఇంకాస్త అసహనంగా మొహం పెట్టుకుని, ఏ తింగరి, ఎంబీబీఎస్ చదువుతున్నావు కాబోలు, ఇలా ఎగ్జామ్స్ ముందు ప్రిపేర్ అవ్వకుండా షాపింగ్ ఏంటి షాపింగ్, నోరు మూసుకుని వెళ్ళి చదువుకో అంటూ ఏదో పెద్ద గొప్పవాడిలా సుష్మాకు క్లాస్ పీకాడు మాధవ్. అది విన్న సుష్మా మొహం కోపంతో ఎర్రబడింది. వేస్ట్ ఫెలో, నీకు పని ఉంటే ముందే చెప్పొచ్చు కదరా, అనవసరంగా ఈరోజు నీ మాట నమ్మి మా ఫ్రెండ్స్తో కంబైన్ స్టడీకి కూడా వెళ్ళలేదు. వెర్రి పుష్పంలో నీ మాట నమ్మి తయారయ్యాను చూడు, నాది బుద్ధి తక్కువ, పోరా మళ్ళీ ఆ వెకిలి నవ్వొకటి అని తిట్టుకుని కోపంగా అక్కడి నుండి విసురుగా వెనక్కు తిరిగి వెళ్ళిపోబోయింది సుష్మా. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి సుష్మా చేయి పట్టుకుని ఆపి తన ముందు నిలబడి రెండు చేతులతో చెవులను పట్టుకుని గుంజీలు తీయడం మొదలుపెట్టాడు మాధవ్.
సారీ సుషు బేబీ, యాక్చువల్లీ తప్పు నాది కాదు, నేను సరిగానే ప్లాన్ చేశా. బట్ నా ప్లాన్ అంతా అప్సెట్ చేసింది అమ్మ, అందుకే నీకు హ్యాండ్ ఇవ్వాల్సి వచ్చింది. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా షాపింగ్కి తీసుకుని వెళ్తాను, ఓకేనా అంటూ బుజ్జగిస్తూ చెప్పాడు మాధవ్. మాధవ్ చేష్టలకు చిన్నగా నవ్వుకుని, సరేలే, ఇక ఎక్కువసేపు అలా గుంజీలు తీకు, కాళ్ళు పట్టేస్తాయి, మళ్ళీ రాత్రంతా కాళ్ళు నొప్పి అంటూ చిన్నపిల్లాళ్ళ గొడవ చేస్తావు. నెక్స్ట్ వీక్ మాత్రం పక్కాగా షాపింగ్కి తీసుకుని వెళ్ళాలి, ఇందులో చేంజ్ వచ్చిందా నా చేతుల్లో నీకు మూడినట్టే గుర్తుపెట్టుకో అంటూ లైట్గా వార్నింగ్ ఇచ్చింది సుష్మా. అబ్బా బంగారం, ఎంత త్వరగా కన్విన్స్ అయిపోతావో, హమ్మయ్యా నవ్వేశావు కాబట్టి ఇక హ్యాపీ అనుకుని వందన రావడంతో తనతో పాటు ఫంక్షన్కి బయలుదేరుతున్నాడు మాధవ్. బాబు మాధవ, ఏంటి అవతారం? మనం వెళ్తున్నది పెళ్ళికి, ఇలా క్యాజువల్గా వస్తే ఏం బాగుంటుంది చెప్పు? కాస్త ఫంక్షన్కి తగ్గట్లు రెడీ అవ్వు బాబు, సూట్ వేసుకో, కొంచెం క్రాఫ్ కూడా నీట్గా సెట్ చేసుకో, చూడగానే అమ్మాయిలందరూ పిచ్చెక్కిపోవాలి నా కొడుకుని అన్న వందనతో, మరి అంతొద్దులేండి లలిత మేడం, చాలు, మరీ ఎక్కువ పిచ్చెక్కిపోతే హాస్పిటల్లో బెడ్లు ఖాళీ అవ్వవు, కానీ పెళ్ళి వేరే ఎవరికో, నాకు కాదు, నేను ఎలా వచ్చినా అక్కడ ఎవరు ఏమీ అనుకోరు, కానీ తమరు పదండి ముందు అన్న మాధవ్ వైపు చూసి మొండిఘటం, నీకు సరైన జోడి మీ నాన్నమ్మే, ఆవిడ దగ్గర మాత్రమే నువ్వు లొంగుతావు, నిన్ను మేనేజ్ చేయటం నా వల్ల మాత్రం కాదు అంటూ కళ్ళు పక్కకు పెట్టుకుని చెప్పింది వందన అలిగినట్లు. అబ్బా, ఈ ఫంక్షన్కి రావడమే రద్దు అనుకుంటే మళ్ళీ నువ్వు అలగడం కూడానా? వద్దులే, నేనే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను, కానీ సూట్ కాదు, ఓకేనా అంటూ లోపలికి వెళ్ళి 2 నిమిషాల్లో డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాడు మాధవ్. ఇద్దరూ కలిసి ఫంక్షన్కి వెళ్ళారు. అక్కడ మాధవ్కి పిచ్చ బోరింగ్గా ఉంది. ఇంతలో ఎవరో ఒక ఆవిడొచ్చి వందనతో మాధవ్ పెళ్లి గురించి మాటలు మొదలుపెట్టింది. వందన కూడా ఆసక్తిగా మాటలకు కుదరడంతో నెమ్మదిగా అక్కడి నుండి తప్పించుకుని వెళ్ళిపోదామనుకున్నాడు మాధవ్. కానీ తన చేయి పట్టుకుని లాగి, నేను మాటల్లో పడ్డాను కదా అని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని ప్లాన్ చేశావనుకో, మ్యాటర్ మీ నానమ్మ వరకు వెళ్తుంది, జాగ్రత్త. అనవసరంగా అంత దూరం తీసుకుని వెళ్లకుండా మర్యాదగా ఇక్కడే చాలామంది అమ్మాయిలున్నారు, నీ వైపే చూస్తున్నారు అందులో కొందరు, వాళ్లతో మాటలు కలిపి లైన్ సెట్ చేసుకుంటే నీకే మంచిది అంటూ గుసగుసగా చెప్పింది వందన. వెళ్ళంలే, ఇక్కడే ఈ మండపంలోనే దిష్టి బొమ్మలా కూర్చుంటాను, సరేనా, నువ్వు హ్యాపీగా మాట్లాడుకో అని చిరాకుగా వెళ్ళి మండపంలోనే కూర్చున్నాడు మాధవ్. ముందు రోజే మండపానికి వచ్చిన కావ్య సుజాతలు ఆ రోజు జరిగిన సంగీత్ ఫంక్షన్లో హ్యాపీగా ఆటపాటలతో అక్కడున్న అందరితో ఇట్టే కలిసిపోయి వెంటనే స్నేహితులైపోయారు.
కావ్య కూడా అందరితో ఇట్టే కలిసిపోయే రకం కాబట్టి తన ఈడు పిల్లలంతా త్వరగానే ఫ్రెండ్స్ అయిపోయారు. ఇక మరుసటి రోజు పెళ్లి పందిట్లో వేరే చెప్పనవసరం ఏముంది, ఈ అమ్మాయిలంతా కలిసి ఒక బ్యాచ్గా ఫామ్ అయ్యారు. ఒకటే హడావిడి చేస్తున్నారు. చిరాకుగా అక్కడ మండపంలో మొహం మార్చుకుని కూర్చున్న మాధవ్ ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. సరిగా మాటలు వినిపించకపోవడంతో సిగ్నల్ గురించి వెతుకుతూ మండపంలో నుండి బయటకు వస్తున్నాడు. అప్పటి వరకు తనతో పాటే తిరుగుతున్న తన ఫ్రెండ్స్ కావ్య ఎవరో ఒక పెద్దావిడ మాట్లాడడంతో ఆగింది. అది గమనించకుండానే తన ఫ్రెండ్స్ అందరూ లోపలికి వెళ్ళిపోయారు. అప్పటి వరకు తనతో పాటే ఉండే తన ఫ్రెండ్స్ సడన్గా కనిపించకుండా పోవడంతో తన ఫ్రెండ్స్ ఎక్కడున్నారో అని వెతుకుతూ అటూ ఇటూ చూస్తూ కంగారుగా లోపలికి వస్తోంది కావ్య. అంతలోనే మొబైల్లో సిగ్నల్ కోసమని బయటకు వెళ్తున్న మాధవ్ కావ్యను చూసుకోకుండా గుద్దుకున్నారు ఇద్దరు. ఒక్కసారిగా జారిపడుతున్న కావ్యని గట్టిగా పట్టుకున్నాడు మాధవ్. సుతిమెత్తగా తగిలిన ఆమె నడుముని పట్టుకుని పైకి లాగాడు. ఒక్కసారిగా కావ్య పెదాలు మాధవ్ పెదాలను తాకాయి. అంతే, సడన్గా జరిగిన ఆ ప్రక్రియకు కరెంట్ షాక్ కొట్టినట్లు ఒళ్ళంతా జలదరించింది మాధవ్కి. ఇంకాస్త చొరవ తీసుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకో అంటూ తన మనసు అతడిని బాగా రెచ్చగొడుతోంది. కానీ ఎవరో ఏంటో తెలియకుండా ఒక అమ్మాయిని మొదటి చూపులోనే అలా బిహేవ్ చేయటం తప్పు అని తన మెదడు అతడిని కాస్త కంట్రోల్ చేస్తోంది. అన్ని అవస్థల మధ్య తను నలిగిపోతున్నప్పటికీ అతని కళ్ళు మాత్రం రెప్పవేయటం కూడా మర్చిపోయి కావ్యనే చూస్తున్నాయి. పెదాలు గమ్మేసి అతుక్కున్నట్లు ఆమె నుండి దూరం కావటమే లేదు. కాసేపటి తరువాత నెమ్మదిగా కావ్యనే సర్దుకుని మాధవ్ వైపు అమాయకంగా చూసింది. ఆమె కలువరేకుల్లాంటి కళ్ళు, చందమామ లాంటి ముఖం అలా దగ్గరగా చూసేసరికి గుండెల్లో గంట కొట్టినట్టుగా అయింది మాధవ్కి. ఇద్దరి చూపులు కలిశాయి. కాసేపటికి తేరుకుని కావ్య అతని చేతుల నుండి తప్పించుకుని కాస్త దూరంగా జరిగింది. రియల్లీ సారీ అండి, నిజంగానే నేను చూసుకోలేదు అంటూ చాలా మృదువుగా మాట్లాడుతున్న అమ్మాయిని చూసి తనని తానే మైమర్చిపోయాడు మాధవ్. ఒక అమ్మాయిని కన్నార్పకుండా చూడటం ఇదే మొదటిసారి. ఎక్కడ మిస్ అవుతానో అన్నట్లు చూస్తూనే ఉన్నాడు. కాస్త అన్కంఫర్టబుల్గా ఫీల్ అయింది కావ్య కూడా మాధవ్ చూపులు తన వైపే సూటిగా తగులుతూ ఉండడంతో. హే కావ్య, మేమంతా ఇక్కడున్నాం అంటూ కావ్య ఫ్రెండ్స్ అందరూ పిలవడంతో ఇక అక్కడి నుండి త్వరగా నడుచుకుంటూ వాళ్ళ వైపు వెళ్ళిపోయింది కావ్య. కానీ కావ్య వెళ్ళిపోతున్న వైపే చూస్తూ అలానే ఉండిపోయాడు మాధవ్. కావ్య అయితే తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయింది, కానీ తన పేరు రూపం మాత్రం మాధవ్ గుండెల్లో ముద్రగా మారిపోయింది. కావ్య, కావ్యాంజలి పేరుకు తగ్గట్టుగానే మృదువైన మాటలు, అందమైన ఆకృతితో చూడగానే ఆకట్టుకునేటట్లుంది. తనని చూస్తేనే చాలు మాటలు రానివాడు కూడా మధుర కావ్యాన్ని రచించగలడు అనిపించేంత అందంగా ఉంది. గుర్తు పెట్టుకోవాల్సిన అందమే, అలానే చేద్దాం అనుకుంటూ జుట్టును చేతులతో చెరిపేసుకున్నాడు మాధవ్ నవ్వుకుంటూ. పెళ్ళంటేనే ఆమెను దూరం పరిగెత్తే మాధవ్ మొదటిసారి కావ్యం చూసి అట్రాక్ట్ అయ్యాడు. ఆమెనే పెళ్లి చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యాడు. ఒక్కసారిగా తను ఏం చేస్తున్నాడో కూడా తెలియనంతలా కావ్య చూపులు అతడిని పూర్తిగా కమ్మేశాయి. అందుకే అసలు ఈ లోకంలోనే లేనట్లు, ఎక్కడో ఆకాశంలో విహరిస్తున్నట్లు గాల్లో తేలిపోతున్నాడు. తను స్పృహ లేనట్లు జుట్టు నెరిపేసుకుని ఫోన్ రాంగ్ సైడ్లో చెవి దగ్గర పెట్టుకుంటూ హలో అని వెళ్తుండగా ఎదురుగా వచ్చి నిలబడింది వందన. ఏంటి లలిత మేడం, ఏదో దొంగని పోలీస్ చూస్తున్నట్టు ఆ చూపేంటి, ఇప్పుడు నేనేం చేశాను అంటూ తడబడుతున్న మాటలతో అడిగాడు మాధవ్. వందన మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా మాధవ్ చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని రివర్స్లో తిప్పి అతని చేతిలో పెట్టింది. తరువాత తన చేతులతోనే తన క్రాఫ్ట్ మొత్తం నీట్గా సెట్ చేసేసింది. ఓహో, నేనేదో ట్రాన్స్లో ఇలా ప్రవర్తించాను కాబోలు, దీన్ని అవకాశంగా తీసుకుని లలిత మేడం ఎంత ఏడిపిస్తారో అనుకున్నాడు మాధవ్ మనసులో. కానీ వందన మాత్రం ఏమీ అనకుండా, అమ్మాయి బాగుంది, అనవసరంగా ఫోజులు కొట్టకుండా మిగిలిన విషయాలు కనుక్కొని కాస్త తొందరపడితే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది అని చెవిలో చిన్నగా చెప్పి అక్కడి నుండి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోయింది వందన. తన తల్లి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసరికి అసలే మనసుకు తొలిచూపులోనే అట్రాక్ట్ అయిన కావ్యను విడిచిపెడతాడంటారా మన మాధవ్? ఖచ్చితంగా విడిచిపెట్టడు. అందుకే I wanna follow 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 you అంటూ కావ్యను ఫాలో చేయటం మొదలుపెట్టేశాడు. ఇదిలా ఉంటే అక్కడ మధుకర్ యుఎస్ చేరుకుని త్వరగా ఆ న్యూరో సర్జన్ని కలిసి విషయమంతా చెప్పి ఇమీడియట్గా సర్జరీ మొదలుపెట్టించాడు. అసలే అశ్విన్కి జరిగిన యాక్సిడెంట్ చాలా తీవ్రంగా జరగడంతో క్రిటికల్ పొజిషన్లో ఉన్న అశ్విన్కి సర్జరీ చేసేందుకు 6 అవర్స్ అయింది. ఏదైతేనేం ఫైనల్గా రిజల్ట్ అయితే మాత్రం పాజిటివ్గానే వచ్చింది.
బట్ అశ్విన్ని ఇంటికి విడిచిపెట్టడం అంత ఈజీ కాదు అని మాత్రం డాక్టర్ చెప్పారు. అశ్విన్ ప్రాణాలకు ప్రమాదమైతే లేదు, కానీ అది బ్రెయిన్ సర్జరీ, పైగా మేజర్ ఆపరేషన్ కాబట్టి కోలుకోవడానికి ఎక్కువ సమయమే పడుతుంది అని డాక్టర్ చెప్పారు. 10 డేస్ వరకు హాస్పిటల్లోనే ఉండాలి అన్నారు. దాంతో ఆ రోజు నుండి హాస్పిటల్లోనే ఉంటూ అశ్విన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు మధుకర్. అశ్విన్ టెన్షన్లో సరిగా తిండి నిద్ర కూడా లేకపోవడం వల్ల బాగా టయర్డ్గా ఉన్నాడు మధుకర్. ఆ రోజు అశ్విన్ దగ్గర కూర్చుని అలా చైర్లోనే నిద్రలోకి జారుకున్నాడు. సడన్గా తనకు కావ్య అన్న పేరు వినిపించగానే మెలకువ వచ్చింది. ఒక్కసారిగా కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు మధుకర్. ఏ కావ్య ఆగు అంటూ ఎవరో పిలుస్తూ ఉండడంతో పరుగున బయటకు వెళ్ళాడు మధుకర్. అక్కడ ఒక చిన్న పాప కనిపించింది. కావ్య, సర్జరీ వద్దు అనకూడదమ్మా, నీ ఆరోగ్యం గురించే కదా మనం ఇంత దూరం వచ్చాము. ఇప్పుడు నువ్వు ఇలా మారాం చేస్తే ఎలా నాన్నా అంటూ ఒక ఆమె తనకు నచ్చ చెప్తోంది. ఆ పాపకు బ్రెయిన్ క్యాన్సర్ అని, అందుకే తనకు ట్రీట్మెంట్ జరిపించేందుకు ఆంధ్ర నుండి వాళ్ళు యుఎస్ వచ్చారని, ఆ రోజే తన ఆపరేషన్ అని ఆమెతో మాట్లాడాక తెలిసింది మధుకర్కి. వెంటనే పాపను చేతుల్లోకి తీసుకుని తన నుదుటిపై ముద్దు పెట్టి, ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద ప్రాబ్లం తెచ్చుకున్నావా? అయినా ఎంత సంతోషంగా తిరుగుతున్నావు. మరి సంతోషమంతా నువ్వు జీవితకాలం చూడాలి అనుకుంటున్నావా లేదా అన్నాడు మధుకర్ పాపని బుజ్జగిస్తూ. అవును అంటూ చిన్నగా తల ఊపింది ఆ పాప. కానీ నాకు ఇంజెక్షన్ అంటే భయం అంది ఆ పాప. ఇంజెక్షన్ అంటే డాక్టర్లు కూడా భయమే, అందుకే 1 మినిట్లోనే పక్కన పడేస్తారు. నువ్వు అసలు నీకు ఇంజెక్షన్ చేశారో లేదో కూడా తెలుసుకోలేవు. ఇక్కడ డాక్టర్స్ అంత ఎక్స్పీరియన్స్డ్ తెలుసా అన్నాడు మధుకర్ కళ్ళు పెద్దవి చేసుకుంటూ. వయసు చిన్నదే అయినా తనకు అప్పటికే జరుగుతున్న ట్రీట్మెంట్ వల్ల చాలానే తెలుసుకుంది ఆ చిట్టి బుర్ర. అందుకే మధుకర్ మాటలు అంత త్వరగా నమ్మటానికి సిద్ధంగా లేదు. బాధగా మొహం పెట్టుకుని, నేను నమ్మను, నాకు తెలుసు వాళ్ళు ఇంజెక్షన్ చాలా గట్టిగా చేస్తారు, ఆ తర్వాత బ్రెయిన్ అంతా పెయిన్ వస్తుంది, చాలాసేపటి వరకు ఏడుస్తాను, నేను వెళ్ళను అంటూ మారాం చేస్తోంది మళ్ళీ. ఆ చిట్టి తల్లి మాటలు వినగానే ఎప్పుడూ లేనిది మధుకర్ కళ్ళు చెమరుస్తున్నాయి. మొదటిసారి తనకు ప్రపంచంలో సంతోషమే కాదు బాధ కూడా ఉంటుంది అనే విషయం ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. తప్పు నాన్న, అలా అనకూడదు. నీ గురించి చూడు మీ అమ్మ ఎలా కన్నీరు పెట్టుకుంటున్నారు. నువ్వెప్పుడూ ఇలా నవ్వుతూ ఉండాలని తన కోరిక. అందుకే నీ గురించి ఇంత సాహసం చేసి మీ అమ్మా నాన్న ఇంత దూరం తీసుకుని వచ్చారు. కొంచెం నువ్వు కోఆపరేట్ చేస్తే నీ ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. నువ్వు అందరి పిల్లల్లానే ఆడుకోవచ్చు, స్కూల్కి వెళ్ళొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ డాక్టర్స్ నిజంగానే నొప్పి తెలియకుండా ఆపరేషన్ చేస్తారు. నిన్ననే మా నాన్నగారికి కూడా ఆపరేషన్ చేశారు. ఇప్పుడు అతను ఎంత త్వరగా కోలుకుని నవ్వుతూ మాట్లాడుతున్నారో తెలుసా? నువ్వు కూడా అలానే త్వరగా కోలుకుంటావు, నా మాట నమ్ము అంటూ ప్రేమగా బుజ్జగిస్తున్నాడు మధుకర్.
నిజంగానే మీ నాన్నగారికి నొప్పి రాలేదా అంటూ అమాయకంగా మొహం పెట్టుకుని కళ్ళు చేపలా విప్పార్చి మరీ చూస్తూ అడిగింది ఆ చిట్టి పాప. లేదు కావ్య, నిజంగానే నొప్పి రాలేదు. కావాలంటే రా మా నాన్నగారిని చూపిస్తాను అంటూ లోపలున్న అశ్విన్ దగ్గరకు తీసుకుని వెళ్ళి తనతో కాసేపు మాట్లాడించాడు మధుకర్. ఆ తరువాత మధుకర్ కూడా ఏవేవో జోక్స్ వేస్తూ ఆ పాప మైండ్ డైవర్ట్ చేశాడు. దాంతో కాసేపట్లోనే పాప సర్జరీ చేయించుకునేందుకు ఒప్పుకుంది. Thank you so much అండి, ఈరోజు మీరు మాకు చేసిన సహాయం జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేము అంటూ ఆ పాప తల్లిదండ్రులు మధుకర్కి కృతజ్ఞతలు చెప్పి తనని సర్జరీ రూమ్కి తీసుకుని వెళ్ళారు. చిన్నతనం నుండి మధుకర్లో ఎప్పుడూ చూడని కొత్త యాంగిల్ ఆ రోజు చూస్తూ ఆశ్చర్యంలో మునిగిపోయింది రేవతి. తన కొడుకులో ఇంత పాజిటివ్నెస్ వస్తుందని, ఇలా మనుషుల ప్రాబ్లమ్స్ అర్థం చేసుకుని సమాధానపరచగలుగుతాడని తను అస్సలు ఊహించలేదు. ఏంటి మామ్ అలా చూస్తున్నావు అన్న మధుకర్తో తననే చూస్తూ ఏమీ మాట్లాడకుండా కాసేపు మౌనంగా ఉండిపోయింది రేవతి. ఈరోజు నువ్వు చాలా కొత్తగా కనిపిస్తున్నావు మధు, నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను అంది ఆప్యాయంగా మధుకర్ ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకుని లాలనగా నుదుటిపై ముద్దు పెడుతూ. కమాన్ మామ్, నాలో ఏం చేంజ్ లేదు, ఎప్పట్లానే ఉన్నాను. కాకపోతే మొన్నటి వరకు హ్యాపీనెస్కి తప్ప మరి దేనికి నా దగ్గర సమయమే ఉండేది కాదు. కానీ డాడ్కి ఇలా జరిగిన తరువాత లైఫ్ వాల్యూ ఏంటో తెలిసి వచ్చింది మామ్. రియల్లీ నేను ఇప్పటి వరకు ఎన్నో భావాలను అస్సలు అర్థం చేసుకోలేకపోయాను. అందుకే నాలో ఏదో తెలియని కాస్త చేంజ్ వచ్చింది. లైఫ్ని సిల్లీగా తీసుకోకూడదు మామ్, సీరియస్గానే తీసుకోవాలి. ఎప్పుడు ఎవరికి ఎలా కష్టం కలుగుతుందో మాటల్లో చెప్పలేం కదా. అదే నాకు ఇప్పుడు అర్థమవుతోంది. డబ్బు హోదా ఉంటేనే జీవితం అనుకునే నాకు ఆ రెండూ కూడా ప్రాణాన్ని రక్షించలేవు అని అర్థమైంది. నిజంగానే డాక్టర్స్ గ్రేట్ కదా మామ్ అన్నాడు మధుకర్. అవును నాన్న, నిజమే. ఏదేమైనా ఈరోజు నేను నీలో కొత్త మనిషిని చూస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మీ నాన్నగారు కూడా కోరుకునేది ఇదే, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలిరా కన్నా అంది రేవతి. మరీ ఎక్కువ ఎమోషనల్ అవ్వద్దు mom, everything will be fine అంటూ కాసేపు రేవతితో కూర్చుని కబుర్లు చెప్పాడు. కానీ సడన్గా తన మైండ్ మొత్తం కావ్య వైపే డైవర్ట్ అయింది. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. ఇంతకీ కావ్య తన కంపెనీలో జాయిన్ అవ్వలేదు అన్న విషయం మధుకర్కి తెలుస్తుందా? తెలిస్తే తను ఎలా స్పందిస్తాడు? ఏం చేస్తాడు? ఇప్పటి వరకు కావ్య వెంట పడుతూ చాలామంది విరక్తి తెప్పించారు. దాంతో చిరాగ్గా ఉన్న కావ్య ఇప్పుడు మాధవ్ కూడా తన వెంట తూనీగలా తిరుగుతూ ఉంటే చూసి భరించగలుగుతుందా? లేకపోతే మాధవ్కి కూడా తగిన గుణపాఠం నేర్పిస్తుందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.